యుధిష్ఠిర వార్తా ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ రమేష్ పోతరాజు. ఇన్ని రోజులు మీ ముందుకు రాకపోవడానికి కారణం అయితే ఏందో మీకు అర్థమైపోతుంది ఇప్పటికే. హరీష్ రావు భాగవతాన్ని బయట పెట్టే కార్యక్రమంలో కాస్త బిజీగా ఉండడం వల్ల నేను వీడియోలు చేయలేకపోయినా. చూశారు బిగ్ టీవీలో ఎంత పెద్ద కథనం వచ్చిందో. అసలు ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో హరీష్ రావు అవినీతి చేసినట్టు ఇంకా కూడా నమ్ముతలేరు కొంతమంది జనాలు. ఎందుకంటే అట్లా మభ్య పెట్టిండు వాళ్ళందరినీ కూడా. ఎందుకంటే ఆయనకు సంబంధించి వార్త రాయడానికి ఏ ఛానల్ కూడా ముందుకు రాదు. ఇన్ఫ్యాక్ట్ కొన్ని వాళ్ళకు యాంటీగా పనిచేసే ఛానళ్ళకు సంబంధించిన వాటిలో కూడా ఈ వార్తలు రావు. ఎందుకంటే అక్కడ ఉన్న స్టాఫర్లని చాలా మందిని కూడా భయభ్రాంతులకు గురి చేయడమో లేదంటే మేనేజ్ చేయడమో ఇలాంటివి చేస్తూ ఉంటాడు. మీడియా మేనేజ్మెంట్లో హరీష్ రావు దిట్ట. సో ఆధారాలతో సహా వార్తా కథనాలు ప్రసారం అవుతుంటే కూడా కొంతమంది కింద చిల్లర కామెంట్లు వేయడం, అసలు ఏ ఏ మా అన్న దేవుడు, ప్రజల బలం ఉంది, ప్రజల మద్దతు ఉంది, మీ అన్ని ఫేక్ ప్రచారం అంటారు. అరే నాయన, ఫేక్ ప్రచారం అనేటోళ్ళు మీకు దమ్ము ఉంటే మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే తీసుకొని రండి. ఇక్కడ లీగల్గా అన్ని ఎవిడెన్స్తో సహా వార్తా కథనాలు అనేది ప్రసారమైనవి. రంగనాయక సాగర్ చుట్టూ ప్రజల్ని మోసం చేసి రైతులకు ప్రాజెక్టు పేరుతోటి భూములు తీసుకొని ఆయన ఫామ్ హౌస్కు మళ్లించుకున్నాడు హరీష్ రావు అని చెప్పేసి ఆధారంతో సహా ఏ ఇయర్లో ఏ ఇయర్లో ల్యాండ్ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి అనేది క్లియర్గా మెన్షన్ చేసిరు. మీ దగ్గర అది కాదు అనే ఎవిడెన్స్ ఏమైనా ఉంటే తీసుకొని రావాలి. అంతేగాని చిల్లర కామెంట్లు చేసి బూతులు పురాణం తప్పితే మీ దగ్గర మ్యాటర్ లేదనే విషయం మాకు తెలుసు బాగా. సో హరీష్ రావు భాగవతం ఇట్లా ఉంటే ఇప్పుడు ఇంకొక వార్త చూద్దాం ఒకసారి. తెలంగాణ ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు డెడ్ లైన్ విధించిందట. నువ్వు డెడ్ లైన్ విధించడం కాదు, నీకే డెడ్ లైన్ ఉంది. ఈ ఎన్నికలు అయిపోయిన మరుక్షణమే నువ్వెప్పుడు నువ్వు కూడా బొక్కలకు పోయేది తెలియదు. ఎందుకంటే హరీష్ రావు చేసిన అరాచకాలు వాస్తవానికి వాళ్ళ కుటుంబంలో వేరే ఎవరు కూడా చేయలే, కాకపోతే ఆయన ఏ బయటకు రావు. ఆ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా ఒక్క ముచ్చట చెప్తా హరీష్ రావు గురించి. కాళేశ్వరం పాము కాడికి పోవాల్సిన వాడు సలిసీమకే చచ్చేటట్టున్నాడు. సలిసీమ అంటే ఏంది? ఈ రంగనాయక సాగర్లో చేసిన అవినీతి. రంగనాయక సాగర్లో కానీ ఇటు మల్లన్న సాగర్లో కానీ ఇటు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా ఆయనకు ఉచ్చు బిగిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో కాళేశ్వరం దాకా అవసరం లేదు ఆయనకు, ఈ చిన్న చిన్న విషయాలన్నీ కూడా దొరికిపోయాడు హరీష్ రావు. ఫోన్ ట్యాపింగ్ గురించి ఇంకొక గమ్మత్ ముచ్చట చెప్తా. ఈయనేమో నాలాంటి వాళ్ళ మీద, ఎందుకంటే హరీష్ రావు ఒక యాంటీగా పనిచేసే వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయడం ఈయనకు అలవాటు అయితే ఈయన ఏం చేస్తున్నా అని చెప్పేసి వాళ్ళ బామ్మరిది వాళ్ళ మామనే ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు. ఇదైతే చాలా పెద్ద ముచ్చట ఆయన కోసం. అందుకే బయటకు పడలేని పరిస్థితి ఎన్నికలకు ముందు హరీష్ రావు. తెలంగాణ ప్రభుత్వానికి మాజీ మంత్రి హరీష్ రావు డెడ్ లైన్. ఈ రోజు సాగునీరు లేక ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడుతూ సాగునీరు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైతుల సమస్యలను ప్రభుత్వానికి సూచించినప్పటికీ ఈ ప్రభుత్వం చూసి చూడనట్లు వ్యవహరిస్తోంది. ఓకే, ఆ ఇరవై నాలుగు గంటల్లో కూడవెల్లి వాగు నీటిని విడుదల చేయాలని రైతుల తరఫున డిమాండ్ చేశారు. ఆ ఇరవై నాలుగు గంటల్లో నీటిని విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున రైతులతో కలిసి మల్లన్న సాగర్ను ముట్టడిస్తామని. అసలు మల్లన్న సాగర్ పేరెత్తే అర్హత నీకున్నదా హరీష్ రావు?
మల్లన్న సాగర్ నిర్వాసితుల గోస తలిగిందే నీకు, మల్లన్న సాగర్ నిర్వాసితుల ఉసురు పోసుకుంది నువ్వు. తాళమేసి తాళపు చేయి నీ చేతిలో పెట్టదాకా మీ బాధ్యత నాది అని చెప్పేసి నమ్మబలికి ఇటు వెంకటరామరెడ్డి ఇటు నువ్వు కలిపి ఇప్పుడు మెదక్ ఎంపీ నిలబడ్డాడు కదా వెంకటరామరెడ్డి, మల్లన్న సాగర్ కానీ అటు రంగనాయక్ సార్ కానీ ప్రాజెక్టుల భూ నివాసుల దగ్గర నమ్మ కల్లిబొల్లి మాటలు చెప్పి వాళ్ళకి మెల్లగా తేనె పూసే కత్తి లెక్క కోసి ఒక కలెక్టర్ లాగా కాకుండా రాజకీయ నాయకులు లెక్క బిహేవ్ చేసి అటు వెంకటరామరెడ్డి భూములు గుంజుకుంటే వాళ్ళందరిని నమ్మించి మోసం చేసింది నువ్వు హరీష్ రావు. ఇలా మల్లన్న సాగర్ మీద అడుగు పెట్టే హక్కు నీకేమైనా ఉందా బిడ్డ? నువ్వు అడుగుపెట్టు మల్లన్న సాగర్ మీద. రైతుల పేరుతోటి కొత్త డ్రామాలకు తెరలేపారు. ఇక్కడ రంగనాయక్ సార్ కాడ రైతుల దగ్గర భూమి గుంజుకుంటువి, వందల వేల ఎకరాలు నీ స్వలాభం కోసం అక్వేషన్ చేయగలిగిన నీకు నాలుగు వందల మీటర్ల కాళ్ళు కూడా తీయ శాతగా నీకు ఇవాళ నువ్వు మల్లన్న సాగర్ పోయి ధర్నా చేస్తా అంటావు, రైతులతో ముట్టడిస్తావు. నీకు శాతం అయితే రంగనాయక్ సార్ కాడ వెనక దిక్కు నాలుగు వందల మీటర్లు తీస్తే నీళ్ళు పోతాయట రైతులకి. అది నీ అనుచరులు ఆ ఎల్లాయిపల్లె సర్పంచ్ మన మహేందర్ చెరువుకే గండు కొట్టి నీళ్లు తీసుకున్నట. నేను ఎఫ్ఐఆర్ చేయించినాం, కనుక్కో. ఒక్కొక్కరి సంగతి అందరి సంగతి అవుతుంది బిడ్డ. హరీష్ రావు అనుచరులు అందరికీ చెప్తున్నాం, ముందు హరీష్ రావు పని అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ మీరే జెడ్పీ చైర్పర్సన్ కానీ మున్సిపల్ చైర్పర్సన్ కానీ ఇట్లా లైన్ బట్టి బిడ్డ ఒక్కొక్కరి ఒక్కొక్కరి భూ భాగవతాలన్నీ ఖచ్చితంగా బయట పెడతాం. ఇది కేవలం వార్తా కథనాలతోటి ఆగిపోయేది కాదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. మీరు అనుకుంటారేమో వార్తా కథనాలు నాలుగు రోజులు వస్తుంది, నీ అమ్మ తల దాచుకుంటే అయిపోతుంది, కేబుల్ కడి చేస్తే వార్తలు రాకుండా అయిపోతాయి. యూట్యూబ్లలో మొత్తం చూస్తూ చూసిరు కదా మీరు కూడా భాగవతం. ఆ ప్రెస్ మీటు హరీష్ రావు భయానికో బలవంతంగా పెట్టిరు, ఇబ్బంది పడకుండా ప్రెస్ మీట్ పెట్టి తప్పితే మీ దగ్గర మ్యాటర్ లేదు. దాంట్లో కూడా కొన్ని విషయాలు అడ్మిట్ అయ్యారు, మీ అన్ని సంగతి చూస్తాం బిడ్డ, ఎవరిని వదిలిపెట్టాం. వార్తా కథనాలతో ఆగదు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఉండవల్లి నీటిని విడుదల చేసి గేట్లు తామే తెరుస్తామని తెలంగాణ ప్రభుత్వానికి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు హెచ్చరికలు జారీ హెచ్చరికలు జారీ చేసినావు, గేట్లు ఎత్తుతావు. మరి అదే చేతుడు పోయి ఆ మేడిగడ్డ అవన్నీ రిపేర్ చేయింత తట్ట పారా సిమెంట్ కంకర తీసుకుపోయి అవి రిపేర్ చేయపు. నువ్వు ఇరవై నాలుగు గంటలు ఆడేమన్నా అంటే కదా ప్రాజెక్ట్ నిర్మాణం అయ్యేటప్పుడు. గిదేనా నీ పనితనం? పండి ఏం చేసినావు? వాచ్మెన్ కావాలి కాసి ఏం చేస్తాడు? జాగ్రత్తగా కాపాడుకుంటాడు. వాచ్మెన్ కాడ అభిమానం పద్దెనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు వన్ నాటిగా ప్రాజెక్టుల కాడ మరి ఎందుకు గంటలు కట్టాల్సిన పరిస్థితి ఏర్పడ్డది? రోజు రెండు సిమెంట్ సంచులు ఎత్తుకపోయి అమ్ముకున్నాం అసలు నాకు తెలిసి. ఈ వచ్చే కమిషన్లే కాక సిమెంట్ సంచులు సిమెంట్ సంచులు అటు కంకర ఈ సలాక ఎన్ని అమ్ముకున్నావు ఆయన దొంగతనం ఎన్ని చేసినా కూడా తెలియదు. ఇవన్నీ బయటకు రావాలి. పరువు మొత్తం. ఇంకేముంది, బీఆర్ఎస్ పార్టీ కూడా కొంత బాధగానే ఉంది, కానీ నీ నీ నీకేం బాధ కానీ బీఆర్ఎస్కు మరో బిగ్ షాక్, కాంగ్రెస్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే. సరే, ఈ వార్తలను ఇట్లా ఉంటే హరీష్ రావు సంబంధించి విషయాలు అయితే ఇట్లా ఉన్నాయి. దాన్ని ఏమంటారు, నిన్న మన పెద్ద మనిషి, ఈయన పేరే మర్చిపోతుంది, మాజీ ముఖ్యమంత్రి, ఈయన ఈయన పేరైతే మాజీ మంత్రి అని జర రాయకురి, మీ అందరికి చెప్తా. ఈ వార్తా పేపర్ అందరికి దండం పెట్టి చెప్తున్నా, ఈ మాజీ మంత్రి కాదు మాజీ కంత్రి అని రాయరు, ఏం కాదు, ఏం చేయలేడు.
చెప్తున్నా ధైర్యం చేయరు ఇప్పుడన్నా. మేము కొంతమంది ధైర్యం చేసినా మీరు చేయరు. ఇంకా ఎన్ని రోజులు భయపడి ఇది ఈయనకు సంబంధించి భజన చేసుకుంటూ కూర్చుంటారు. మాజీ కంత్రి అంటే ఆ మాజీ ముఖ్యమంత్రి kcr అట పొలం బాట పెట్టిండట. ఆ రైతుకు సంబంధించిన విషయాలు బయట బ్యాక్ ఎండ్లో కనుక్కుంటే ఆ పొలమైనకు వారు నాలుగైదు రోజుల ముందే ఈ పొలం బాట కార్యక్రమం డిసైడ్ చేసినప్పుడే నీ పొలం ఎండబెట్టమని చెప్పారట. ఒక్క మడి ఎండబెడితే లక్ష యాభై వేలు సంథింగ్ ఎంత ఇచ్చింది కానీ నిన్న పైసలు లక్ష రూపాయలు ఇస్తా అంటే ఎవరైనా పొలం ఎండబెట్టుకునే పరిస్థితి ఏర్పడదు. ఇవాళ నీళ్లు రాకపోవడానికి కారణం మీరే, ఆ పంట ఎండబెట్టి మీరే, పైసలు మీరే ఇచ్చి. ఈ చిల్లర రాజకీయాలు జనాలకు మొత్తం అర్థమైపోతుంది. ఇవాళ ప్రభుత్వాన్ని కూల్ చేస్తాం, అదవుతుంది ఇదవుతుంది అంటే కూడా జనాలు నమ్మే పరిస్థితి లేదు. గ్రౌండ్లో వేరే లెవెల్లో ఉన్న టాకు బీఆర్ఎస్ పార్టీ ఖేల్ ఖతం. నెక్స్ట్ హరీష్ రావు బట్టలు చదువుకొని రెడీ ఉండు, ఏదైనా వీల్స్ గుంజుకపోయే చోటుకేసినా సరే, లేకపోతే మీ మరదలు ఎట్లా పట్టుకపోయారో గట్లే పట్టుకపోతారా ఎట్లా పట్టుకపోతారో తెలియదు. కానీ సంచులు, బీపీ టాబ్లెట్లు, షుగర్ టాబ్లెట్లు, ఇంత పెరుగన్నం పులియ పెట్టుకో, మంచిగా తింటావు కదా, ఇంత పెరుగులో నాలుగైదు మెతుకులు వేసుకొని మంచిగా పెరుగు సద్దన్నం తయారు చేసి పెట్టుకో. మరి జైల్లో గదొక్కటి అలో చేయరు సార్ అని చెప్పు, అదన్న తిను. జైల్లో కూడా మాత్రం ఖాయం. సో ఇది ఇప్పటివరకు హరీష్ రావు సంబంధించిన వార్త. మరిన్ని వార్తలతో మళ్ళీ ప్రతి క్షణం ప్రతి అంటా ఉండరు చాలా మంది. నన్ను నాకు నా మిత్రులు చాలా మంది అడుగుతారు, అరే ఇంకెందుకు రాబాయ్ ఇంకా హరీష్ రావు మీదనే kcr మీదనే వాళ్ళ పని అయిపోయింది కదా, పదవులకి దిగిపోయారు కదా, ఇంకా వాళ్ళకి వాళ్ళు చేసిన పదేళ్ల విధ్వంసం వందేళ్ళు చెప్పినా సరిపోదు. ఇది సీరియస్ చెప్తున్నా. పదేళ్ల విధ్వంసాన్ని ప్రజలకు తెలియజెప్పాలంటే వందేళ్ళు కూడా సరిపోయేటట్లేదు. అందుకే నేను వాళ్ళు పడబడ్డా. నాకు ఈ తర్వాత టర్ము ఎవరు ఉంటారు, తర్వాత రాజకీయాలు ఎవరు వస్తారు అనేది నాకు సంబంధం లేదు. ఈ పదేళ్ల కాలం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత పదేళ్ళు ఏదైతే పరిపాలించారో kcr అండ్ కో వాళ్ళ వాళ్ళకు సంబంధించిన అక్రమాలు చీకటి కోణాన్ని బయట పెడతానే ఉంటా. ఇది ఇంకా పదేళ్ళు కానీ ఇంకా వందేళ్ళు కానీ వా సమూలంగా వాళ్ళ వల్ల బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం జరిగేదాకా వాళ్ళ భాగవతాలే బయట పెడుతుంటా. మీరేమని అనుకోరు. ఇప్పుడున్న ప్రభుత్వానికి సంబంధించి చెప్పేటోళ్ళు మత్తుగురు, వాళ్ళని విమర్శించడానికి కూడా చాలా మంది ఉన్నారు. ఏమైనా తప్పులు చేస్తే ప్రతిపక్షాలు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. మరి గత పాలకుల పాపాలను కూడా శిక్షించాలి కదా, ఆ పాపాలను కూడా బయట పెట్టాలి కదా. అదే ప్రాసెస్లో ఉన్నా నేను. ఇప్పుడే మనం మాట్లాడుతున్నామో లేదో హరీష్ రావు సంబంధించిన ఒక వార్త అప్డేట్ వచ్చింది. ఇగో మాజీ కంత్రి హరీష్ రావుకు నిరసన సెగ. తప్పు చదువుతలేదు, నిజాన్ని కరెక్టే చదువుతున్నా. సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గ కేంద్రంలో మాజీ కంత్రి తన్నీరు హరీష్ రావు మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకటరామరెడ్డికి నిరసన సెగ తగిలింది. సెగ కాదు, ఇంకేమైతుందో కూడా తెలియదు. మండల కేంద్రంలో కార్యకర్తల సమావేశానికి వచ్చిన నాయకులను స్థానికులు అడ్డుకున్నారు. గజ్వేల్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులకు ఎందుకు ఇవ్వడం లేదన్నారు. దీనిపై ఇక్కడ గజ్వేల్నే గిట్లుంటే అంటే గజ్వేల్లో కూడా భూ నిర్వాసితులు ఉన్నారు. ఇంకా ఆర్ఎన్ఆర్ కాలనీలకు ఓలే వీళ్ళు ఆడ ఎన్నో మధ్యలో ఫంక్షన్లో ప్రోగ్రామ్ పెట్టినట్టు వాళ్ళే మాకు డబుల్ బెడ్రూమ్ ఏమైనా అని నిరసన సేగ తగిలిచ్చారు. అంటే ఆర్ఎన్ఆర్ కాలనీలకు పోయి ఓట్లు అడిగే ముఖం ఉన్నది వీళ్ళకి, రంగనాయక సాగర్ భూ నిర్వాసితుల దగ్గరకు పోయి ఓట్లు అడిగే ముఖం ఉన్నదా వీళ్ళకి? చూడురి అసలు ఆ వెంకటరామరెడ్డిని ఎందుకు మెదక్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపిక చేసారో వాళ్ళకే తెలవాలి. ఇక నిరసన సెగలు నిరసన సెగలని ఈ సమ్మర్ ఎట్లా హాట్ హాట్ ఉంటుందో ఇగో ఆ సెగలే తగులుతాయి వీళ్ళకి. ఈ ఎన్నికలు అయిపోయే లోపు మొత్తం ఇవే వార్తలు ఉంటాయి, మీరు కావాలంటే చూడరు. ఇక ఈ హరీష్ రావుకు సంబంధించిన విషయాన్ని మరొకసారి తెలుసుకుందాం. ముందుగా ఇంకొక వార్త వద్దాం, అప్డేట్. భూ వివాదంలో kcr బంధువు అరెస్ట్. మన్నెగూడ భూ వివాదంలో kcr బంధువు అరెస్ట్ అయ్యారు. భూ వివాదం కేసులో ఆయన అన్న కుమారుడు కల్వకుంట్ల కన్నారావును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. గత నెల మూడున ఆదిబట్ల పిఎస్ లో కన్నారావుపై కేసు నమోదైంది. మన్నెగూడలో రెండు ఎకరాల భూమి కబ్జాకు పాల్పడినట్లు కన్నారావుతో పాటు ముప్పై ఎనిమిది కేసులు నమోదయ్యాయి. ఈ ఒక్క లైన్ లాకి చిన్న మాత్రం ఉడికిపోయే దుకాణం కాదు ఇది. రెండు ఎకరాలతో అయిపోయింది కాదు ఇది. రాష్ట్ర వ్యాప్తంగా వందల ఎకరాలు కబ్జాకు గురైంది. వందల ఎకరాలు వేల కోట్లలో అక్రమాలు జరిగినాయి రాష్ట్ర వ్యాప్తంగా కల్వకుంట్ల కుటుంబం వల్ల. ఇక్కడ ఇవాళ కన్నారావు పని అయింది, రేపు పొద్దుగల మన కన్నయ్య హరీష్ రావు పని కూడా అవుతుంది. నేను చెప్పినా కదా బట్టలు చదువుకొని ఉండమని, ఖచ్చితంగా బట్టలు గిట్టలు అన్ని చదువుకొని ఉండాలి మరి. ఎందుకంటే వేరేటోళ్ళే దొరుకుందాం, మన చెప్పులు రావే, ఆ సైజుకి బట్టలు రావే, మరి ఆ దాని డ్రెస్ కూడా మంచిగా పెద్ద కుట్టియాలి. అయితే ఈ హరీష్ రావు సంబంధించిన ఇంకొక ముచ్చట చెప్తా, ఎందుకంటే ఆ గజ్వేల్లో స్థానిక పరిస్థితులు ఎట్లా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఫోన్ చేద్దాం, లైన్ నుండి. ఏంటంటే హే సిరి కార్ అనగానే పోదు, మన ఐఫోన్ కాదు కదా, చేద్దాం ఇది. అక్కడ స్థానికుడు ఉన్నాడు, అసలు ఏంది ఏం జరిగింది, మరి వెంకటరామరెడ్డి ఆ మెదక్లో గేసే పరిస్థితి ఉందా, ముంపు గ్రామాలు ఎట్లా రిసీవ్ చేసుకోబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం మనం. ఎందుకంటే ఓవైపు అక్కడనే స్థానికంగా ఎమ్మెల్యే గెలిచినటువంటి వ్యక్తి మొన్న ఎన్నికల్లో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన రఘునందన్ రావు ఉన్నాడు. అట్లాగే ఇటు నీలం మధుకి ఇచ్చారు కాంగ్రెస్ నుంచి, అట్లాగే బీఆర్ఎస్ నుంచి వెంకటరామరెడ్డికి ఇచ్చారు. సో వెంకటరామరెడ్డి మీద వ్యతిరేకత ఉందని తెలిసినప్పటికీ కూడా ఆయన టికెట్ ఇచ్చారు కదా, కనుక్కున్నా ఒకసారి. మనతో కూడా అందుబాటులో మహేష్ గారు. మహేష్ గారు నమస్తే అండి.
అన్న నమస్కారం.
నమస్తే మహేష్ గారు, చెప్పండి ఎట్లా మెదక్ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మన గతంలో కూడా చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాం, ఇప్పుడు ఎలా ఉండబోతుంది? అభ్యర్థులు అయితే ఖరారు అయిపోయారు. అటు నీలం మధు కాంగ్రెస్ నుంచి, ఇటు బీజేపీ నుంచి రఘునందన్ రావు గారు ఉన్నారు. ఆ ఈ బీఆర్ఎస్ నుంచి అంటే ఎవరు ఊహించని విధంగా వెంకటరామరెడ్డికి టికెట్ ఇవ్వడం ఎట్లా చూడొచ్చు?
ఇలా బీఆర్ఎస్ పార్టీ నుంచి వెంకటరామరెడ్డికి టికెట్ డిక్లేర్ అయినప్పుడే మెదక్ గడ్డ మీద బీజేపీ అభ్యర్థి అయినటువంటి మా రగన్న గెలుపు ఖాయమైంది ఖాయమైందని చెప్పేసి మాకు ఆ రోజే తెలిసిపోయింది. ఎందుకంటే ఇలా బీఆర్ఎస్ పరిస్థితి ఏందనేది మెదక్ జిల్లాలో ఎవడు గతిలేక, ఇలా మెదక్ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఎవడు గతి లేక ఇలా వేరే వేరే పార్లమెంట్ నుంచి తెచ్చుకొని ఇలా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీకి పట్టింది.
అంతే అంటావా? అంటే మహేష్ గారు అక్కడే స్థానికంగా కొన్ని ఏళ్ల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న హరీష్ రావు ఉన్నాడు, అదే స్థానం నుంచి kcr ప్రాతినిధ్యం వహించిండు, ఆ మెదక్ పార్లమెంట్ పరిధిలోనే kcr ఊరు కూడా ఉంది. సో ఇంత స్థానికంగా బలమైన నాయకులు ఉన్న కాన్స్టిట్యున్సీలో వాళ్ళు ఇంకో సెకండ్ క్యాడర్ని ఎవరు ఎదగనీయలేదంటారా, లేదంటే ఎవరు తయారు కాలేదంటావా?
ఇవాళ నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా అన్న, ఖచ్చితంగా ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ వ్యక్తిని కలెక్టర్ వెంకటరామరెడ్డిని పార్టీ నిర్ణయం చేసిందో, అదే విధంగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎప్పుడైతే నీలం మధు అనేటువంటి వ్యక్తిని డిక్లేర్ చేసిందో, ఖచ్చితంగా ఈ రెండు పార్టీలు ఒకటయ్యే వందకు వంద శాతం ఈ రెండు పార్టీలు ఒకటయ్యే ఖచ్చితంగా ఇలా బీజేపీ వ్యక్తి అయినటువంటి రఘునందన్ రావును ఓడగొట్టాలనే ఉద్దేశంతోనే ఇలా వీళ్ళు ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా ఖచ్చితంగా కలెక్టర్ వెంకటరామరెడ్డి గురించి చరిత్ర ఎవరికి తెలియదన్నా. ఇలా గజ్వేల్ నియోజకవర్గం
మండలి మహేష్ గారు, వెంకటరామరెడ్డి గారి గురించి చెప్పే ముందు అంటే ఇక్కడ ఈ నిరసనకు సంబంధించిన వ్యవహారం ఎలా ఉండబోతుంది, అంటే నిరసనలు ఇట్లా కఠినయ్యే అవకాశం ఉందా లేకపోతే ఇది ఏంది అసలు, దీని గురించి చెప్తూ వెంకటరామరెడ్డి గారి గురించి చెప్పండి.
అవును, గజ్వేల్ ఖచ్చితంగా ఇప్పుడు నిరసన కాదన్నా, ఖచ్చితంగా నిరసన కాదు. రానున్న రోజులలో ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎవరైనా కానీ, బీఆర్ఎస్ పార్టీ ఈ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వెంకటరామరెడ్డి కానీ హరీష్ రావు కానీ ఏదైనా గ్రామాలలో ప్రచారాలకు పోతే ఇలా నిరసన మాత్రమే వచ్చింది. రానున్న రోజులలో చెప్పులతో కొడతారని చెప్పేసి నేను గుర్తు చేస్తా ఉన్నా. కలెక్టర్ వెంకటరామరెడ్డిని చెప్పులతో కొడతారు. ఎందుకు అంటే ఇలా వెంకటరామరెడ్డి ఇలా ఎంతో మంది ఇలా ఆర్ఎంఆర్ కాలనీలో చాలా మంది బలవంతంగా భూములు లాక్కొని ఇలా వాళ్ళ వాళ్ళ బలవంతంగా భూములు లాక్కొని ఇలా వాళ్ళ అన్నమో రామచంద్ర అనుకుంటా చెట్టుకోలు బుట్టకోలు చేసినటువంటి పరిస్థితి వెంకటరామరెడ్డి. ఇలా వాళ్ళ భూములు బలవంతంగా లాక్కొని ఇలా కనీసం వాళ్ళకు ఉండడానికి నివాస స్థలం కూడా లేకుండా చేసినటువంటి దుర్మార్గుడు ఈ వెంకటరామరెడ్డి.
ఇక్కడ అవును, ఇక్కడ మూడు రకాల బాధితులను తయారు చేసింది. అక్కడ మల్లన్న సాగర్ ప్రాజెక్టులో భూములు కోల్పోయారు రైతులు, వాళ్ళకు పునరావాసం కల్పించడంలో భాగంగా గజ్వేల్లో భూములు కోల్పోయారు కొంతమంది రైతులు.
అవును
అండ్ ఈ ఈ భూ నిర్వాసితులకు తాత్కాలికంగా నివాసం ఉండడానికి గజ్వేల్లో నిర్వాసితుల గజ్వేల్లో పేదల కోసం కట్టిన డబుల్ బెడ్రూమ్లో వాళ్ళు ఉంచడం వల్ల ఇటు గజ్వేల్లో పేదలు కూడా బయట ఉండాల్సిన పరిస్థితి.
అవును,
సో ఇక్కడ వాళ్ళకి భూ నిర్వాసితులకి తగిన న్యాయం జరగలేదు, వాళ్ళకి పూర్తిగా న్యాయం జరిగితే వాళ్ళు వాళ్ళ జాలు ఉండేటోళ్ళు, ఇటు వీళ్ళ కోసం కట్టిన డబుల్ బెడ్రూమ్లో వీళ్ళు పోయి ఉండేటోళ్ళు, ఇట్లా బాధితులు ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇంకా దీని అంతటి కారణం ఖచ్చితంగా వెంకటరామరెడ్డి అంటారా?
ఖచ్చితంగా వందకు వంద శాతం ఇవాళ ఇంతమంది జీవితాలను రోడ్డు పాలు చేసినటువంటి ఈ దుర్మార్గుడైనటువంటి వెంకటరామరెడ్డి వందకు వంద శాతం వెంకటరామరెడ్డి కారణం. ఇలా ఇలా వంద శాతం చెప్తా ఉన్నా, మెదక్ జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యంగా ఈ సిద్దిపేట జిల్లాకు సంబంధించినటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ఈ వెంకటరామరెడ్డి ఇలా ఎంపీ టికెట్ తీసుకొని ఇలా నేను ఖచ్చితంగా ఏదో సేవ చేస్తా అని చెప్పేసి వస్తా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా జనాలందరికీ అర్థమైపోయింది.
వంద కోట్లు వంద కోట్లు పెడతారట, ట్రస్ట్ ఏదో పెడతారట.
ఇలా రైతుల భూములు రైతుల ఎక్కడి ఎక్కడి వంద ఈ వంద కోట్ల ఏడికెంచి వచ్చినాయి అయ్యా, జాగ ఎక్కడికి వచ్చినాయి అని నేను అడుగుతా ఉన్నా. ఇలా రైతుల భూములు బలవంతంగా ధరణికి తీసుకొచ్చి రైతుల భూములు బలవంతంగా వాళ్ళ దగ్గరికి నుంచి లాక్కొని ఇది నీ పేరు మీద లేదు వేరే పేరు మీద ఉంది, ధరణిలో భూములు పోతున్నాయి, రోడ్ల మీద భూములు పోతున్నాయి అని చెప్పేసి ఇలా వాళ్ళని బెదిరించి ఇలా బెదిరించి కోటి రూపాయల విలువైనటువంటి జాగాలను ఇలా వాళ్ళకు ఐదు లక్షలు పది లక్షలకు నువ్వు వాళ్ళ దగ్గరికి నుంచి బలవంతంగా గుంజుకొని అదే భూమిని ఇలా నువ్వు వేరే కంపెనీ వాళ్ళకు నువ్వు రెండు కోట్లకు కోటిన్నరకు నువ్వు అమ్ముకున్నటువంటి దుర్మార్గుడు కాదా? ఆ ఆ రకంగా డబ్బు ఆ రకంగా సంపాదించిన డబ్బు కాదా ఈ వెంకటరామరెడ్డికి? ఇలా సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఇలా ఖచ్చితంగా ఖచ్చితంగా సీరియస్ అవుతా ఉన్నారు.
ఓకే.
ఖచ్చితంగా మా బతుకులు రోడ్డు పాలు చేసినటువంటి వెంకటరామరెడ్డి ఇలా రైతుల భూములు లాక్కొని రైతుల జీవితాలను రోడ్డు పాలు చేసినటువంటి మాకు వెంకటరామరెడ్డి కావన్నా, లేకపోతే రైతుల పక్షాన ఇలా బలవంతంగా భూములు గుంజుకొని వాళ్ళని రోడ్డు పాలు చేసినట్టు రోడ్డు పాలు చేస్తే వాళ్ళ తరపున ప్రశ్నించినటువంటి మా రగన్న కావన్నా అని చెప్పేసి ప్రజలందరూ కూడా రియలైజ్ అవుతా ఉన్నారు. ఖచ్చితంగా వెంకటరామరెడ్డికి తగిన గుణపాఠం చెప్పి ఖచ్చితంగా మెదకు గడ్డ మీద ఈ రగన్న ఖచ్చితంగా గెలిపించేటువంటి
అంటే అంటే వెంకటరామరెడ్డి గారు చెప్తున్నారు నాకు అందరితో అనుబంధం ఉంది, ఎందుకంటే ఒక కలెక్టర్గా ఇక్కడ చాలా ఏళ్ళు పనిచేసిన ప్రతి రైతులతో అనుబంధం ఉంది నాకు, ఈ భూముల విషయంలో కానీ ఇంకా చాలా విషయంలో నాకు అందరు వాళ్ళ మద్దతు.
అది వాస్తవమే, అది వాస్తవమే అన్న. వెంకటరామరెడ్డికి ప్రతి ఒక్కరితో అనుబంధం ఉంది. ఏ అనుబంధం? రైతులను దో రైతుల దగ్గర దోచుకున్నటువంటి అనుబంధం. ఇలా ప్రతి రైతు కూడా వెంకటరామ వెంకటరామరెడ్డి ప్రతి రైతు దగ్గర నుంచి బలవంతంగా భూములు గుంజుకుండు కాబట్టి ఆ ఆ బంధం ఉంది. ఇలా ప్రేమ బంధం కాదు.
ఓకే.
ఇలా వెంకటరామరెడ్డికి రైతులకు ఉన్నటువంటిది ప్రేమ బంధం కాదు. ఇలా రైతులను రైతుల భూములు లాక్కొని రైతులను ఇబ్బంది పెట్టి పేగు బంధం, చెప్పు దెబ్బలు చెప్పు దెబ్బ కొట్టే బంధం ఉందన్న.
ఓకే.
ఇది ప్రేమ బంధం కాదు. ఇలా రైతులందరూ కూడా ఖచ్చితంగా వెంకటరామరెడ్డి అంటే రేపు పక్కా చెప్తా ఉన్నా, వెంకటరామరెడ్డి రేపు ప్రచారానికి పోతే చెప్పులతో చెప్పులతో కొడతారు. ఇలా గజ్జలు అడ్డుకున్నారు కావచ్చు, నిరసన చేసిరు. వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎప్పుడు ఇస్తామని చెప్పేసి ఇలా వాళ్ళు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిరసన తెలిపారు మాత్రమే. రేపు నుంచి చెప్తా ఉన్నాం కదా, ఇక ఈ వెంకటరామరెడ్డి ఎక్కడైనా ప్రచారానికి పోతే హరీష్ రావు గానీ వెంకటరామరెడ్డి గానీ చెప్పులతో కొడతారని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా.
Okay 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 Bandaru Mahesh గారు, thank you. అక్కడ గజ్వేల్లో ప్రస్తుత పరిస్థితులను, మెదక్ పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులను తెలియజేసినందుకు thank you అండి.
Thank you.
అంటే చూస్తున్నారు కదా, ఇది గజ్వేల్లో ఉన్నటువంటి పరిస్థితి. గజ్వేల్ మెదక్ నియోజకవర్గ పరిధిలోనే ఉంది. అటు గజ్వేల్ కానీ, ఇటు సిద్దిపేట కానీ, అటు దుబ్బాక కానీ. ఇప్పుడు మల్లన్న సాగర్ భూ నిర్వాసితులంతా కూడా మెజారిటీ పీపుల్ అక్కడ దుబ్బాక నియోజకవర్గం నుంచి ఉన్న విలేజ్లు ఉన్నాయి ఎక్కువ. సో వాళ్ళు వచ్చి గజ్వేల్ నియోజకవర్గంలో పునరావాసం పొందుతున్నారు. ఇటు గజ్ ఇక్కడ ఈ ప్రభావం అనేది దుబ్బాక కాన్స్టిట్యున్సీలో కూడా చాలా ప్రజల మీద ఉంది. ఎందుకంటే ఈ ప్రజలు వాళ్ళ స్థానికులు ఎదుర్కొన్న సమస్యలు వాళ్ళందరూ చూసినట్టు వ్యక్తులుగా, అట్లాగే ఇక్కడ నాలుగైదేళ్ల నుంచి ఇక్కడ షిఫ్ట్ అయిన వ్యక్తులుగా గజ్వేల్లో ఆ ప్రభావం ఉంది. గజ్వేల్లో డబుల్ బెడ్రూమ్ లాని వాళ్ళ పరిస్థితి అట్లా ఉంది. ఇటు సిద్దిపేట నియోజకవర్గంలో అక్కడ రంగనాయక సాగర్ భూ నిర్వాసితులు ఉన్నారు. ఇట్లా ప్రతి నియోజకవర్గంలో కూడా కాలువల పేరుతోటి, ఇంకో రకమైన కార్యక్రమాల పేరుతోటి ఏది పూర్తి స్థాయిలో కాలువలు తీసిన పరిస్థితి లేదు, ఎక్కడ కూడా వాళ్ళు నీళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు. కానీ భూ నిర్వాసితులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా తయారు చేసిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఖచ్చితంగా దుబ్బాక, సిద్దిపేట, గజ్వేల్ మూడు నియోజకవర్గాలు అయితే ఖచ్చితంగా వెంకట్రామరెడ్డికి ముక్తకంఠంతో వ్యతిరేకించే పరిస్థితి కనబడుతోంది. ఆయనకు ఓట్లేసే పరిస్థితి అయితే లేదు. సో ఈ లెక్కన చూసుకుంటే వెంకట్రామరెడ్డికి మాత్రం డిపాజిట్లు వచ్చే అవకాశం లేదు. వందల కోట్లు అని చెప్తున్నాడు. ఒక దిక్కు ఫంక్షన్ హాల్ కడతా, రూపాయికే ఫంక్షన్ హాల్ ఇస్తా కార్యకర్తలకు. ఫంక్షన్ హాల్ ఏం చేసుకోవాలని అర్థమైతలేదు. మరి ఈయన ఇచ్చే ఫంక్షన్ హాల్ మరి ఉపాధి కల్పిస్తా, ఉద్యోగాలు ఇస్తా కాదు, ఫంక్షన్ హాల్ కడతాడట. ఆ బయట పదిహేను వేలు, ఇరవై వేలు, యాభై వేలు, డెబ్బై వేలు ఉంటే నేను పదివేలకే ఇస్తా. వ్యాపారాలు చూడండి, మెదక్ ప్రజలారా ఆలోచించండి, ఎక్కడ కూడా వ్యాపారమే. గెలిచిన తర్వాత వంద కోట్లతో ట్రస్ట్ ఏర్పాటు చేసి అక్కడక్కడ ఫంక్షన్ హాల్ కట్టి కార్యకర్తలకు అవి అప్పచెప్పి వ్యాపారమే చేసుకుంటా అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తున్న పరిస్థితి. మొన్ననే సిద్దిపేటలో మదీనా ఫంక్షన్ హాల్లో ఎక్కడో సరుకులు కూడా తీసుకొచ్చిండు, ఎలక్షన్ కోడ్ ఉల్లంఘించి సరుకులు తీసుకొచ్చిన వార్తలు కూడా బయటకు వచ్చినాయి. అది పూర్తి స్థాయిలో మనకు సమాచారం రాలేదు కానీ సో ఇది కూడా జరిగినట్టు తెలుస్తుంది. కలెక్టరు ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళు వెళ్ళి అక్కడ దానికి సంబంధించిన పంచనామా డీటెయిల్స్ అయితే కూడా కలెక్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ రకంగా ముస్లిం సోదరుని మరి సిద్దిపేట ముస్లిం సోదరుని వాళ్ళ మంచి చెడులు ఆలోచించిన ఏ రోజు ఆలోచించలే కానీ ఇవాళ రంజాన్ పండుగ రాగానే వాళ్ళకట్ట తాయిలాలు తీసుకొని పోతుండు. సో ప్రజలందరూ ఆలోచించాలి, ఇటు భూ నిర్వాసితుల బతుకులు ఎట్లనే చూడాలి, వాళ్ళ వాళ్ళ లాగానే మన కూడా బతుకులు కావచ్చు. వెంకటరామరెడ్డిని గెలిపిస్తే మళ్ళీ మెదక్ మళ్ళీ నామరూపాలు లేకుండా చేస్తాడు. సో ఇది అక్కడ కార్యకర్తలు అక్కడ లోకల్ వాళ్ళు చెప్తున్న పరిస్థితి. ఓవరాల్ గా ఇక్కడ అందరూ ఆ తోడు దొంగలంతా ఒక దగ్గరికి అయినట్టు ఉంది ఇదైతే నిజంగా. దాన్ని ఏమంటారు చూడు, ఇటు వెంకటరామరెడ్డి, ఇటు హరీష్ రావు, ఇట్లా వీళ్ళంతా ఒకటే దగ్గర. kcr కూడా మన సిద్దిపేట దగ్గరనేనే. అంతా కలిసి సిద్దిపేటను ఏం చేద్దాం అనుకుంటారు, మరి గజ్వేల్ ఏం చేద్దాం అనుకుంటారు, దుబ్బాకను ఏం చేద్దాం అనుకుంటారు. ఓవరాల్ గా మెదక్ మెతుకు సీమ మెదక్ని నిజంగా ఒక మెతుకు కూడా పుట్టకుండా చేస్తున్న పరిస్థితి. మొత్తం కాలువల పేరుతోటి అన్నపూర్ణమ్మని భూతల్లిని మొత్తం తవ్వి పడేసిరు ఎక్కడికక్కడ, చీలికలే ఎక్కడ పడితే అక్కడ, కానీ నీళ్ళు వచ్చిన పరిస్థితి లేదు. సో ఆలోచించాలి మెదక్ ప్రజలు, మంచి నిర్ణయం తీసుకోండి, మంచి అవకాశం వచ్చింది. మిమ్మల్ని దోచుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి కాళ్లకు చెప్పులు అరిగేలా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ ఇంకా తిరుగుతున్న భూ నిర్వాసితులందరికీ ఇవాళ ఆయన కాళ్ళ చెప్పులు అరిగేలా మీ ఇంటికి తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. చూస్తాం పో, చేస్తాం పో, వస్తాయి పోండి. ఏ నీది నీ ఊరు కాదు, నీ ఏ ఊరికెళ్ళి వచ్చి బతకనికి వచ్చినావు, నీకు ప్యాకేజ్ రాదు, నీకు ప్లాట్ రాదు అనుకుంటా భూ నిర్వాసితులని హరిగోసలు పెట్టిన వెంకటరామరెడ్డి ఇవాళ మీ ఇంటికి దండం పెట్టి ఓట్లు అడగడానికి వస్తున్నాడు. మళ్ళీ రాపో అని చెప్పండి, సోమవారం రాపో అని చెప్పుర్రి, సోమవారం వస్తే శనివారం రమ్మనుర్రి, శనివారం వస్తే సమయం అయిపోయింది మళ్ళీ సోమవారం రమ్మని చెప్పుర్రి. మిమ్మల్ని ఎట్లయితే కలెక్టర్ ఆఫీస్ ఉంటూ ఛాయ్లు సమోసాలు తాగుకుంటా పొద్దు నుంచి పొద్దుక దాకా వారం రోజులు నెలల తరబడి సంవత్సరాల తరబడి తిరిగిరో, ఇవాళ ఎన్నికలు రేపనదా కూడా మీ దగ్గర తిప్పుకోండి. మీకు నచ్చిన వానికి మీరు ఓటేయరి. ఆయన వ్యక్తులకైనా ఆయన అయితే ఎట్లయితే చెక్కులు ఇచ్చిండో మీరు కూడా మీకు నచ్చిన వ్యక్తికి ఓటేయండి, ఆయన చెప్పే కథలు ఆయన చెప్పుర్రి. సో ఇది భూ నిర్వాసితులకు నేను చేస్తున్న విన్నపం. ఇది వెంకటరామరెడ్డి హరీష్ రావు భాగవతం. Thank you. Stay tune. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.